బిడ్డ జాతీయ అఖిల భారత యాదవ మహాసభ ఈ యాత్ర కో కన్వీనర్ రాష్ట్ర కార్యదర్శి బైకన్ శ్రీనివాస్ యాదవ్ గారు, అదే యాదవ్ గారు, అదే విధంగా రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీ యాదవ్ గారు, అందరూ ఇంకా కల్వకుర్తి మా కుటుంబ సభ్యులు యాదవ మహాసోదరులందరికీ పేరు
దాటిన తర్వాత తెలంగాణలో 9వ తారీఖు నాడు ప్రవేశించడం జరిగింది. నుంచి నారాయణపేట, నారాయణపేట నుంచి మహబూబ్ నగర్ ఈ కల్వకుర్తికి రావడం జరిగింది. ఈ కల్వకుర్తిలో చేసినటువంటి స్వాగతం పలికినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైకన్ శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ నుంచి ఈ యొక్క కార్యక్రమానికి నాయకత్వం వహించినటువంటి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహ యాదవ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి యాదవ సోదరులందరికీ ఈ యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ
యువత యువకులందరూ కూడా పార్టిసిపేట్ చేసి భారత ప్రభుత్వానికి మళ్ళొకసారి మన రెజిమెంట్ గురించి దాని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు కలుపుకొని, 10 కేంద్రపాలిత ప్రాంతాలు కలుపుకొని ఈరోజు రెజాంగ్లా 1962 సంవత్సరంలో చైనా యుద్ధం ప్రారంభమైనప్పుడు ఈ రెజాంగ్ ఏదైతే స్థలం ఉందో అక్కడ చైనా సైనికులు సుమారు ఒక 4000 మంది మోహరించి మన భారతదేశ భూభాగాన్ని ఆక్రమించాలని ఒక దురుద్దేశంతో దండయాత్ర చేసినప్పుడు అందులో ఉన్నటువంటి మన యాదవ వీర సైనికులు 114 మంది ఆ 4000 మందిని ఎదుర్కొని వారి 4000 మందిలో సుమారు ఒక 2000 మందిని హతమార్చి 114 మంది వీర మరణం పొందినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాటితో పాటు ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు కూడా కావడం జరుగుతుంది. కాబట్టి ధైర్యంగా ముందుకోవాలి. ఈ రోజు మనమందరం కూడా కన్యాకుమారి నుంచి మొదలుకుంటే కాశ్మీర్ వరకు యాదవుడు లేని రాష్ట్రం లేదు, యాదవుడు లేని జిల్లా లేదు, యాదవుడు లేని గ్రామం లేదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు 18% ఉన్నాం మనం. 140 కోట్లలో 18% యాదవులే ఉన్నారంటే ఇంత పెద్ద జాతి భారతదేశంలో ఏది కూడా లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు కల్వకుర్తికి వచ్చినటువంటి కలశ యాత్ర వారికి, మరి వారు ఏ లోకంలో ఉన్నారు కానీ వారికి భగవంతుడు ఆత్మశాంతి కలగజేయాలని చెప్పి ఈ యాత్ర చాలా మరి ఈ ప్రాంతాలు తిరుగుతూ అందరిని కలుపుకుంటూ మరి హైదరాబాద్ కూడా వస్తుంది. హైదరాబాద్ నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఢిల్లీ కూడా జంతర్ మంతర్‌లో యాత్ర ముగుస్తుంది. కాబట్టి ఆ రోజు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని కూడా ఆహ్వానించి ఈ యాత్ర యొక్క విశేషాలు వివరణ ఇవ్వవలసిందిగా కూడా ఈ సందర్భంగా మన యాదవ పెద్దలకు, భారతదేశ వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు ఇది మా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే కల్వకుర్తిలో మేము కల్వకుర్తి తల్లికి జన్మించడం జరిగింది. ఈ కల్వకుర్తికి ఈ యాత్ర రావడం జరిగింది. ఈ యాత్ర వచ్చే సందర్భంగా ఈ స్వాగతం పలకడానికి, ఇక్కడ మీతో మాట్లాడడానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ పేరు పేరున మళ్ళొకసారి అభినందనలు, శుభాభినందనలు. జై యాదవ్, జై జవాన్, జై కిసాన్.
సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా నల్గొండ నుంచి ఈ యాత్రకు స్వాగతం పలకడానికి వచ్చిన ఏడుకొండలు యాదవ్ గారు, గోవర్ధన్ యాదవ్ గారు, అదేవిధంగా వెంకట నరసయ్య యాదవ్ గారు, లాలు యాదవ్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా లక్ష్మీనారాయణ గారికి, మైకల్ శ్రీనివాస్ యాదవ్ గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు మన యాత్ర దేవరకొండ, నల్గొండ జిల్లాలో దేవరకొండ, అటు నుంచి సూర్యాపేట రాష్ట్రం నుంచి పోతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన మీ అందరికీ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
యాదవ వీరులు ప్రతి పూట తమ ఛాతీకే ఊపిరి.